లైగర్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఫెయిల్ అయిన vijay devarakonda ఆ తర్వాత చేసిన ఖుషీ సినిమాతో సక్సెస్ అందుకున్నాడు. ఇక రీసెంట్ గా ఫ్యామిలీ స్టార్ గా ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఈ సినిమా కోసం దిల్ రాజు, vijay devarakonda ఓ రేంజ్ లో ప్రమోషన్స్ చేశారు. కానీ సినిమా టాక్ మాత్రం కాస్త తేడా కొట్టేసింది. ఏప్రిల్ ఐదున రిలీజ్ అయిన ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ ఓవరాల్ గా అనుకున్నంత రేంజ్ లో మెప్పించలేకపోయింది. కలెక్షన్స్ పరంగా అంచనాలు అందుకోలేకపోయింది. ఇంకా గత కొద్ది రోజులుగా ఫ్యామిలీ స్టార్తో బిజీగా ఉన్న vijay devarakonda ఇప్పుడు నెక్స్ట్ సినిమా షూట్ మొదలు పెట్టేశాడు. ఇప్పటికే జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా అనౌన్స్ చేశాడు విజయ్. సితారా ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాను నిర్మిస్తోంది. గతంలోనే కొంతవరకు ఈ సినిమా షూటింగ్ జరిగింది. కానీ ఫ్యామిలీ స్టార్ కారణంగా ఆపేశారు. ఇక తాజాగా ఈ సినిమా షూటింగ్ మళ్ళీ మొదలైంది. హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్లో యాక్షన్ సీన్స్ షూట్ చేస్తున్నారు. ఈ సినిమాలో విజయ్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నాడు. ఈ మూవీలో రౌడీ బాయ్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. కానీ ఇప్పుడు శ్రీలీల తప్పుకుంటున్నట్టు సమాచారం. ఆమె ప్లేస్ లో మమితా బైజు, భాగ్యశ్రీ బోర్సే పేర్లు వినిపిస్తున్నాయి. దీంతో vijay devarakonda సరసన హీరోయిన్ ఎవరనే విషయంలో క్లారిటీ రావాల్సింది. మరి ఈ సినిమాతో రౌడీ సాలిడ్ హిట్ కొడతాడేమో చూడాలి మరి.